Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందని మీ పావని ఒక మంచి వీడియోతో చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ విషయం చెప్దామని వచ్చేసానండి. రేపు మనకి విజయవాడలో వర్క్ ఫ్రమ్ హోమ్ మీట్ ఉందండి. సేమ్ టైం గురువారం, రేపు గురువారం ఉంది, సేమ్ టైం ఆదివారం కూడా ఉంది. ఏంటి మేడం 2 రోజులు స్పెషాలిటీ అంటే రేపు బేసిక్ చెప్తామన్నమాట. అసలు వర్క్ ఫ్రమ్ హోమ్ ఏంటంటే, కోచ్ ఆప్షన్ ఏంటి, మమ్మల్ని కలవాలి అనుకున్న వాళ్ళు వచ్చేసి కలిసేసి మీరు నేర్చుకొని కొంచెం వరకు నేర్చుకొని వెళ్ళొచ్చు. మొత్తం ఫుల్ ట్రైనింగ్ కావాలి అంటే ఆదివారం అనమాట. ఈ 2 రోజులు నేను విజయవాడలోనే ఉంటాను. రేపు గురువారం మొత్తం విజయవాడలోనే ఉంటాను, సేమ్ టైం ఆదివారం మొత్తం విజయవాడలోనే ఉంటాను అనమాట. ఈ 2 రోజులు నన్ను కలవాలి, మీరు వర్క్ ఫ్రమ్ ఆప్షన్ తీసుకుందాం అనుకుంటున్నారు, మీరు కోచ్ అవ్వాలనుకుంటున్నారు, ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్ మా టీంలో జాయిన్ అవుదాం అనుకుంటున్నారు, మీరు కోచ్ అవ్వడానికి కూడా మీకు సపోర్ట్ అంతా ఉంటుంది. సేమ్ టైం ట్రైనింగ్ కూడా ఫ్రీ ఉంటుందండి. మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళి రోజు నేర్చుకోవాలా అవసరం లేదు. మీరు ఇంట్లో కూర్చొని జూమ్ కాల్లో మొత్తం నేర్చుకోవచ్చండి. మీకు మినిమం 3 months అనేది బేసిక్ ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ మీరు అటెండ్ అయినట్లయితే ఫ్రీగానే మీరు కోచ్ ఆప్షన్ అనేది తీసుకోవచ్చు. దానికి తగల రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి, ఎంతవరకు ఏం చేయాలి అనేది మొత్తం మేము చెప్తామన్నమాట. ఇదంతా 1 to 1 నన్ను కలిసి మీరు ఇదంతా తెలుసుకోవాలి అనుకుంటే రేపు నేను విజయవాడలోనే ఉంటానండి. గురువారం రేపు మొత్తం నేను విజయవాడలోనే ఉంటాను. సేమ్ టైము శుక్రవారం శనివారం మళ్ళీ ఇంటికి వచ్చేస్తాను. ఆదివారం మొత్తం విజయవాడలోనే ఉంటాను అనమాట. ఈ 2 రోజులు మీరు నన్ను కలవచ్చు, వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ అంటే తెలుసుకోవచ్చు. విజయవాడ, గుంటూరు సరౌండింగ్స్లో ఉండే వాళ్ళకైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మీటింగ్స్ అన్ని మాకు విజయవాడలోనే ఉంటాయి కాబట్టి మీకు చాలా దగ్గరగా ఉంటుంది. సేమ్ టైం విజయవాడ నేను పొద్దుకులు ట్రావెల్ చేస్తున్నాను. వీక్ అంటే నెలకి కనీసం సగం రోజులు విజయవాడలో ఉంటాను కాబట్టి మీరు నన్ను కలవచ్చు, మీకు కావాల్సినవన్నీ తెలుసుకోవచ్చు. చాలామంది అంటారు మీరు చాలా బాగా చేస్తున్నారు మేడం, మీలా చేయాలి అనుకుంటామని చెప్పేసి. నేను 1 to 1 అంటే ఒక మాటలండి, వేరే కోచెస్కి నేను చెప్పను, నేర్పను. ఎవరైతే మా టీంలో ఉన్నారో వాళ్ళ వరకు మాత్రమే మా సపోర్ట్ దొరుకుతుంది. ఎందుకంటే అందరికీ అంత డెప్త్ సబ్జెక్ట్ చెప్పలేము. చాలామంది నాకు ఇక్కడ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ అడుగుతూ ఉంటారు, మేడం మాకు చెప్పొచ్చు కదా, మీరు ఎలా సక్సెస్ అవుతున్నారు, మీరు ఎలా చేస్తున్నారు ఇదని. అంటే చెప్పొచ్చు, కానీ చాలా అది టైం టేకింగ్, అది నేర్పటం చాలా ఉంటుంది అనమాట. అదంతా మేము ఇలా యూట్యూబ్లో ఇలా ఇన్స్టాగ్రామ్లో పెట్టేయలేము. కాబట్టి 1 to 1 నేర్పాలి. 1 to 1 మాతో క్లోజ్ సర్కిల్ ఎవరు ఉంటారంటే మా టీమే ఉంటారు. కాబట్టి వేరే టీం వాళ్ళు అలా వద్దండి. మీకు ఎవరికైతే ఐడి లేదు, మీరు మంచిగా ఇప్పుడే కొత్తగా జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, మీరు కోచ్ ఆప్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, ఇలాంటి వాళ్ళు మాత్రం కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఎందుకంటే నేను మొత్తం ఓపెన్గా చెప్పలేను, అందుకని కొంచెం అర్థమయ్యేలా మీకు చెప్తున్నాను అనమాట. మీరు మాత్రం కోచ్ ఆప్షన్ తీసుకుందాం అనుకుంటున్నారు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుందాం అనుకుంటున్నారు, హెర్బల్ లైఫ్ని బిజినెస్ ఆపర్చునిటీ కింద మీరు తీసుకోవాలనుకుంటున్నారు, మీరు కావాలి అనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మీరు ఏదో సరదాగా చేసే వాళ్ళైతే అస్సలు వద్దండి. సీరియస్ పీపుల్కి మాత్రమే ఇక్కడ చాయిస్ చోటు. నేను చెప్తున్నాను, మా టైం చాలా చాలా ఇంపార్టెంట్. మా టైం మేము చాలా చాలా ఇంపార్టెంట్. మేము ఎలా అంటే డబ్బులు పోయినా వస్తే కానీ మాకు టైం పోతే రాదండి. అంత టైం ఇంపార్టెంట్లా మేము పని చేసుకుంటున్నాము. సీరియస్ పీపుల్ మాత్రమే రండి. వర్క్ వచ్చేసి వాట్సాప్లోకి వచ్చి ఆ వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఏంటి అది ఇది అని అడిగి పక్కకు పోయే వాళ్ళు వద్దండి, అవసరమే లేదు. నేను మొహమాటం లేకుండా చెప్తాను. నేను ఎప్పుడైనా ఎలా ఉంటాను అంటే నేను జెన్యున్గా ఉంటాను అనమాట. అసలు నాకు ఫిల్టర్ అనేది ఉండదు. అస్సలు నేను ఫిల్టర్ అనేది వాడను ఏ మనిషి దగ్గర, కస్టమర్ దగ్గరైనా కోచ్ దగ్గరైనా ఏ ఎవరికైనా 1-to-1 అన్నీ డైరెక్ట్గా నిజాలే చెప్తాను. మీకు తెలుసు నా పద్ధతి మొత్తం మీకు తెలుసు. అలాంటి వాళ్ళు సీరియస్ పీపుల్, మీరు కోచ్ ఆప్షన్ తీసుకోవాలి. నిజంగా మీకు ఎదగాలనుంది, మీకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఒక అంటే మనకు ఏదో బిజినెస్ చేస్తూ ఉంటారు కానీ ఆ బిజినెస్ నచ్చకపోవడము, అక్కడ వచ్చే ఇన్కమ్స్ చాలకపోవడము, మీకు అక్కడ రికగ్నేషన్ లేకపోవడము, లేదు ఇంకొక రకంగా ఇబ్బంది పడటము, ఇంకో ఏదో ఉంటాయి. లేదా నార్మల్ హౌస్ వైఫ్స్ ఉంటారు, వాళ్ళకి ఏదో ఒకటి చేయాలని తపన ఉంటుంది. అందరూ బ్యూటీ పార్లర్లు పెడుతున్నారు, అందరం మగ్గం వర్కులు ఎన్నని పెడతారండి? బజార్కి 2 ఉంటున్నాయి ఇప్పటికే, ఇంక మూడోది కూడా పెడతారా ఏంటి? ఈగలు తోలుకుంటా కూర్చుంటారా ఏంటి? ఏదన్నా స్కోప్ ఉన్న బిజినెస్ చేయాలి మనం, అవునా కాదా? మీకు ఇది మంచి స్కోప్ ఉంది, ఎందుకంటే ప్రజలకి ఆరోగ్యం అనేది చాలా అవసరం. మనం అది ఇస్తున్నాం, మంచి ఆరోగ్యాన్ని, మంచి లైఫ్ స్టైల్ని మనం చూపిస్తున్నాం. మంది చాలా చాలా గొప్ప జాబ్ అని అయితే నేను చెప్తానండి. చాలా ప్రౌడ్, చాలా మంచిది. ఎలా అంటే ఒక మంచి జాబ్ హోల్డర్స్కి, గవర్నమెంట్ జాబ్స్ చేసే వాళ్ళకి, సాఫ్ట్వేర్ చేసే వాళ్ళకి ఎంతైతే పేరు ప్రఖ్యాతులు ఉంటాయో మనకు అంతకన్నా ఎక్కువే ఉంటాయి. మీకు తెలుసు, నేను ఈ కమ్యూనిటీకి వచ్చి 4 ఏళ్ళు అయింది. ఈ 4 ఏళ్ళలో నేను చాలా మంచిగా ఇంప్రూవ్ అయ్యాను, చాలా మంచిగా నేర్చుకున్నాను. ఏపీ ఆంధ్ర టాప్ 1లో ఉన్నాను. సేమ్ టైము మంచిగా కస్టమర్స్ సర్వీస్ ఇస్తున్నాను, మంచి రివ్యూస్ వస్తున్నాయి, మంచి నాకు ఎప్పుడు చూసినా నేను టాప్ 1లోనే ఉంటాను. మీరు ఎప్పుడైనా చూడండి, నేను టాప్ 1లో కంపెనీలో విఐపీగా లేకుండా ఎప్పుడన్నా ఉన్నానేమో చూడండి. ఎందుకు ఉన్నానంటే అంత మంచి సర్వీస్ ఇవ్వడం వల్ల. సర్వీస్ ఎందుకు ఇస్తున్నాము అంటే రిజల్ట్ లేకుండా ఎవడుంటాడండి మన దగ్గర? రిజల్ట్ లేకుండా ఏ కస్టమర్ అన్నా ఉంటారా చెప్పండి? నేనే ఉన్నాను, ఒకసారి తాగుతాను, నచ్చలేదు, రెండోసారి తాగుతామా ఏంటి? ఇక్కడ నెంబర్ 1 న్యూట్రిషన్ అనేది నెంబర్ 1, దీనికి అసలు పేరు పెట్టే పని లేదు. ప్రొడక్ట్ is the hero కాబట్టి మంచి రిజల్ట్స్ ఉంటున్నాయి. మీరు సేమ్ టైం ఈ వీడియోని కస్టమర్స్ చూస్తున్నారు, మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి, ఇదే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మంచిగా మీకు వెయిట్ లాస్ అవ్వడానికి కంపెనీ ఏదైతే మీకు ఇస్తుందో, మేము వాళ్ళలాగా వీళ్ళలాగా ఫ్రాడ్ చేసే వాళ్ళమైతే కాదండి. మీకు కంపెనీ జెన్యున్గా ఏదైతే ఇస్తుందో ఆ డిస్కౌంట్లు మీకు ఇస్తూ, ఫ్రీ కస్టమర్ ఐడి ఇస్తూ, మిమ్మల్ని మంచిగా గైడ్ చేస్తూ, మిమ్మల్ని మంచిగా వెయిట్ లాస్ అయ్యేలాగా చేస్తాం. మనకి వెయిట్ లాస్ మ్యారథాన్స్ జరుగుతూ ఉంటాయి, అన్నిట్లో మిమ్మల్ని ఫ్రీగా, మళ్ళీ దానికి డబ్బులు కట్టండి ఏమీ ఉండదు. మీరు అలా ఏమి అపోహపడకండి. మీ ప్రొడక్ట్ ఒకటి మీరు కొనుక్కోండి, మిగతా సర్వీస్ అంతా మీకు ఫ్రీగా దొరుకుతుంది. నేనే మీకు చెప్తాను గైడెన్స్ అంతా. ఇలా నేను కస్టమర్ని మంచిగా చూసుకుంటాను, సేమ్ టైం కోచెస్ని మంచిగా చూసుకుంటాను. అందుకే నాకు ఇంత అచీవ్మెంట్స్ అయినా, ఇంత టాప్ 1 అయినా, ఇంత రికగ్నిషన్స్ అయినా ఎలా వచ్చాయి అంటే కష్టం. కష్టం లేనిది ఏది ఉండదండి. చాలామంది అడుగుతారు మీ ఈజీగా సక్సెస్ అయిపోయాయి. ఏమి ఈజీగా సక్సెస్ అయిపోలే, ఈ 4 ఏళ్ళు నేను చాలా కష్టపడ్డాను, చాలా పెయిన్ తీసుకున్నాను కాబట్టి సక్సెస్ అయ్యాను. కష్టపడింది ఏది రాదు, కష్టే ఫలి. నిజాయితీగా ఉండాలి, కష్టపడాలి, ఎవరిని బాధ పెట్టకూడదు, మాటలతో కానీ చేతలతో కానీ ఇంకొక రకంగా కానీ. ఇలా ఉంటే మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాను నేను నమ్ముతానండి. నేను అదే చేస్తాను. మీరు కూడా మా టీంలో జాయిన్ అవ్వాలి, కోచ్ ఆప్షన్ తీసుకోవాలి. రేపు విజయవాడ ట్రావెల్ చేస్తున్నాను నేను, కావాలంటే విజయవాడలో కలుద్దాం, లేదా ఆదివారం కలుస్తానంటే ఆదివారం అయినా కలవండి. చక్కగా మీకు ప్లేస్ చెప్తాను నేను ఎక్కడ ఉంటానో, మీరు నన్ను వచ్చి కలవచ్చు. రేపు గురువారం నాకు బాగా సెంటిమెంట్ అండి. రేపు ఎవరైతే వస్తారో వాళ్ళు నేను బాబా పంపించారు అనుకుంటాను.
మంచిగా మీకైతే మంచిగా చెప్తాను, ఇబ్బంది ఏమీ లేదు. రేపు గురువారం విజయవాడలోనే ఉంటారు, సేమ్ టైం ఆదివారం మొత్తం విజయవాడలోనే ఉంటాను. ఈ 2 రోజులు మాకు మీటింగ్స్ ఉన్నాయి కాబట్టి ఈ 2 రోజులు నేను విజయవాడలోనే ఉంటాను. కావాలి విజయవాడ సరౌండింగ్స్లో ఉండే పీపుల్ కలవండి, ఓకేనా? కస్టమర్స్ అయినా వచ్చి కలవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. మీరు కస్టమర్ పాయింట్ అబ్బో కోచ్ అయితేనే కలవాలేమో మేడంని, మేము కస్టమర్స్ మేము కలవకూడదేమో, ఏం లేదు. మీరు కస్టమర్స్ అయినా వచ్చి నాతో మాట్లాడవచ్చు. మీకు ఏం ప్రోగ్రామ్ కావాలో మీకు ఎలానో నేను గైడ్ చేస్తాను అనమాట, ఇబ్బంది ఏం లేదు. కస్టమర్స్ అయినా రండి, మిమ్మల్ని కలుస్తాను నేను, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంత ఇంపార్టెంట్ విషయం చెప్దామని ఇంత అర్ధరాత్రి కూడా వీడియో చేస్తున్నాను అనమాట. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.